హిందువుల విశ్వాసం ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాలలో సప్తమాత్రికలు అంటారు. ఈ 7 సప్తమాత్రికల్లో ఒకరైన అమ్మవారు వారాహిదేవి. పురాణాల ప్రకారం రక్తబీజుడు, శంభుని శంభు వంటి కొందరు రాక్షసులను వధించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. లలితా పరమేశ్వరీదేవి సైన్యాధ్యక్షురాలుగా వారాహి అమ్మవారిని గ్రంథాలలో పేర్కొనబడింది. అమ్మవారి రూపం వరాహముఖంతో, 8 చేతులతో, పాశం, నాగలి, శంఖచక్రాలతో పాటు తదితర ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, పాము, దున్నపోతు, సింహం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచారం చేసినట్టు పురాణాల్లో పేర్కొనబడింది. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఈ తల్లి తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిలోని ఆంతర్యం ఏమిటంటే, ఎలాగైతే రోకలి ధాన్యం నింపి పొట్టును వేరు చేస్తుందో, అలాగే ఈ తల్లి కూడా మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను మన నుంచి వేరు చేస్తుంది. దుక్కి దున్నడానికి, భూమిని పదును పెట్టడానికి నాగలిని వాడినట్టు వారాహిదేవిని కూడా మన బుద్ధిని సన్మార్గం వైపు వెళ్ళేలా ప్రేరణ చేస్తుంది. సాధారణంగా అనేక ఆలయాలలో క్షేత్రపాలకుడిగా పరమశివుడు ఉండటం మనకు తెలుసు. కానీ మోక్ష ప్రదేశమైన కాశీకి క్షేత్రపాలికగా వారాహిదేవి అవతరించి ఉంది. కాశీ పట్టణంలో అమ్మవారు నీలి రంగులో దర్శనమిస్తుంది. వరాహ రూపంలోనే 6 చేతులతో, శంకు సుదర్శన చక్రాలతో, శిరస్సుపై చంద్రవంకతో ప్రశాంతంగా దర్శనమిస్తుంది. కాశీ మాత్రమే కాదు, తంజావూరులోని బృహదీశ్వరుని ఆలయానికి కూడా వారాహిదేవియే క్షేత్రపాలిక. ఈ ఆలయంలో అమ్మవారు నల్లని రాతితో వరాహ ముఖంతో నిండుగా ఉగ్ర రూపంతో దర్శనమిస్తుంది. ఆ రూపాన్ని చూడాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలని దేవీ ఉపాసకులు అంటారు. వారాహిదేవి అమ్మవారిని సాధారణంగా రాత్రిపూట, ప్రత్యేకించి ఆషాఢ మాసంలో పూజిస్తారు. అమ్మవారి పూజతో భక్తులు అన్ని కష్టాల నుండి ఉపశమనం పొందుతారని నమ్ముతారు. ఆమెను దక్షిణాదిలో, ముఖ్యంగా తమిళనాడులో ఎక్కువగా పూజిస్తారు. వారాహి అమ్మవారిని పూజించడం ద్వారా అదృష్టం, శాంతి లభిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది. పూర్వం హిరణ్యాక్షుడ రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వాన్నే వారాహి అంటారు. ఈశ్వరుడి ఉగ్రరూపాల్లో ఒకటైన ఉన్మత్త భైరవుడే వారాహీదేవి భర్త. ఇదండి వారాహీదేవి అమ్మవారి దివ్య చరిత్ర. తెలుసుకున్నారు కదూ!